ధ్యానాన్ని అందించిన పత్రి సార్కి, మనకి ఎంతటి జ్ఞానాన్ని అందిస్తున్న వంశీ సార్కి, నాకు ఈ అవకాశం ఇచ్చిన మాస్టర్స్ అందరికీ కూడా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ ఈ క్లాస్ను స్టార్ట్ చేసుకుంటున్నాను. మనకి సేవా ధర్మం గురించి ఈరోజు తెలుసుకుంటున్నాం. సేవా ధర్మం అంటే మనకి చాలా రకాలు ఉంటాయి కదండి. మనం ప్రతి విధానాన్ని కూడా మనం సేవగానే తీసుకుంటాం. వాళ్ళకి సేవ చేశాను, అత్తగారికి సేవ చేశాను, పిల్లలకి సేవ చేశాను అని అనుకుంటా ఉంటాం. కుటుంబంలో ఎవరికి మనం సేవ చేసినా అది సేవే అనుకుంటాం, కానీ అది సేవ కాదు. ప్రతిదీ కూడా అది ఏమవుతుంది అంటే బాధ్యత అవుతుంది. మన బాధ్యత, వాళ్ళకి సేవ చేయడం అనేది మన బాధ్యత. అది బాధ్యత నెరవేర్చుకోవడం అవుతుంది, అది సేవ అవదు. ఎంప్లాయీస్ కూడా చూడండి, ఏదైనా కంపెనీలో జాబ్ చేస్తూ ఉంటారు వాళ్ళు, మిలిటరీలో చేస్తారు కొంతమంది, వాళ్ళు సోల్జర్స్ చేస్తారు కదా. చేసిన తర్వాత మేము దేశ సేవ అని అంటారు, కానీ అక్కడ ఇన్కమ్ తీసుకుంటున్నారు వాళ్ళు, శాలరీ తీసుకుంటారు, కానీ సేవ చేసాము అని అంటారు అనమాట. అది సేవ అవ్వదు, వాళ్ళు బాధ్యతగా వాళ్ళు బాధ్యత చేస్తున్నారు, నిర్వర్తిస్తున్నారు అనమాట. అక్కడ ఇక్కడ కర్తవ్యం అనేది ఏంటంటే దైవమానికం. భగవంతునికి మనం ఎటువంటి స్వలాభం ఆశించకుండా మనం చేసేది భగవంతునికి చేసేది అది మాత్రమే కర్తవ్యం అవుతుంది, అది మాత్రమే సేవ అవుతుంది, అది ధర్మబద్ధమైన కర్తవ్యం అవుతుంది అనమాట. నేను, నాది, మనది అని బంధాల కోసం, బంధుత్వాల కోసం చేసేది మాత్రం బాధ్యత అవుతుంది, అది దైవమానికం కాదు. ఎవరైనా సరే మనకి ఎవరు చేసినా, మనం ఎవరికి చేసినా అది కేవలం అది బాధ్యత మాత్రమే అవుతుంది. కర్తవ్యం అంటే ఏంటంటే మనం ఏమి ఆశించకుండా నిష్కామంగా చేసేది మాత్రమే కర్తవ్యం అవుతుంది. ఈ కర్తవ్యం బాధ్యతాయుతమైన కర్తవ్యంగా ఉండాలి. ఇప్పుడు మెయిన్ ఏంటంటే సేవా ధర్మం. సేవా ధర్మం అంటే బాధ్యతాయుతమైన సేవ, రెండోది కర్తవ్యపూరితమైన సేవ. ఇది రెండు రకాలుగా ఉంటుందన్నమాట. ఈ బాధ్యతాయుతమైన సేవ నిన్నటి క్లాసులో మనం తెలుసుకున్నాం. ఈ రోజు కర్తవ్య పూర్వకమైన సేవ గురించి మనం తెలుసుకుందాం. ఈ సేవలోని మనం జీవాత్మక సేవ చేసుకుంటున్నామని అనుకోవాలి. అంటే మనకు మనం చేసుకుంటున్న సేవ. ఇక్కడ మనం మనకి చూడండి, భౌతిక పరంగా మనం చూస్తే ఇక్కడ మనం కొన్ని రకాలుగా మనం తెలుసుకోవాలి. ఏంటంటే భౌతిక పరంగా మనం చేసే సేవ ఎలా అంటే ఆధ్యాత్మికంగా ఈ భౌతిక లోకంలో మనం చేసేదేంటి, గుళ్ళల్లో మనం డొనేషన్స్ ఇస్తా ఉంటాం, అన్నదానానికి ఇస్తా ఉంటాం, లేదంటే పూజలు జరుగుతూ ఉంటే వెళ్ళి చేస్తూ ఉంటాము. ఇలా రకరకాలుగా మనం బ్లడ్ డొనేషన్ చేస్తూ ఉంటాము. ఇలా రకరకాలుగా చేస్తూ ఉంటాం. ఎలాగా అనాథాశ్రమాల్లో భోజనాలు ఇస్తూ ఉంటాం. ఇది మనం ఆధ్యాత్మికంగా మనకి ఈ ధ్యానపరంగా జ్ఞాన కోణంలో మనం ఏం చేస్తున్నాం, సేవ అనేటప్పటికి మనం చూడండి, మనం ఏదన్నా కర్మ వస్తుంది మనకి, ఏదైనా మనం అనుభవిస్తూ ఉంటాం. మనకి మాస్టర్స్ తో మనం మాస్టర్స్ తో మేడం నేను ఇలాగా చాలా సఫర్ అవుతున్నాను మేడం అని చెప్పామనుకోండి, మేడం ఏం చెప్తారు, మీరు ధ్యానం చేసుకోండి, ధ్యానం చేసి ధ్యానంలో అడగండి ఆ కర్మకి మనకి ఏంటి, ఎందుకు వచ్చింది ఆ కర్మని రీజన్ అడగండి, మాస్టర్స్ ని ధ్యానంలో అడగండి అని అంటారు. అప్పుడు డ్రీమ్స్ అడగమంటారు. నైట్ టైం పడుకునేటప్పుడు మనం డ్రీమ్స్ అడుగుతాం, మనకి ఆ కర్మను చూపిస్తారు మాస్టర్స్. అది దాన్ని డికోడింగ్ చేయించుకుంటాం. డికోడింగ్ చేయించుకున్నప్పుడు ఆ కర్మని ఒక్కొక్కసారి వెంటనే కనపడదు మనకి. ఆ కర్మ ఏంటో మనకి మాస్టర్స్ చూపించరు. మనకి 11 రోజుల్లాగా మనకు వస్తుంది, కంపల్సరీ మనకు వస్తుంది. వచ్చిన తర్వాత దాని నుంచి మనం కర్మ విపాక ధ్యానం చేసుకోమంటారు. కర్మ విపాక ధ్యానం చేసుకోమని ఇంకొక పాయింట్ చెప్తారు. ఏంటంటే మనకి ఏ కర్మ అయితే ఉందో అలాంటి కర్మ ఉన్న వాళ్ళే మనకు తారసపడతారు. వాళ్ళకి సహాయం చేయమని మాస్టర్స్ చెప్తా ఉంటారు అనమాట. వంశీ సార్ గాని మనకి మేడంలో చెప్తా ఉంటారు అనమాట. చెప్తా ఉన్నప్పుడు మనం సేమ్ నాకు అలాగే జరిగిందండి. నేను ఒక విషయంలో నేను చాలా సఫర్ అయ్యాను. ఆ సఫర్ అయినప్పుడు నేను క్వశ్చన్ వేసుకున్నాను. క్వశ్చన్ వేసుకున్నప్పుడు కర్మ కనిపించింది, కానీ తెలిసింది పలానా నేను ఇలా చేశాను కదా అని చెప్పేసి. చెప్పిన తర్వాత ప్రశాంత్ మేడం చెప్పారు, నువ్వు ఇలా కర్మ విపాక ధ్యానంలో డిజాల్వ్ చేసుకో, ఇలా నీకు డిజాల్వ్ అయినట్టుగా ఎలా వస్తుంది అని అంటే సేమ్ అదే ప్రాబ్లం ఉన్న వాళ్ళు నీ దగ్గరకు వస్తారు, వచ్చిన తర్వాత వాళ్ళకి సహాయం చెయ్యి, సహాయం చేసిన తర్వాత నీకు మార్గం కనిపిస్తుంది అని చెప్పారనమాట. నాకు ఖచ్చితంగా 11 రోజుల్లోగా ఒక ఆమె వచ్చిందండి. నేను ఏ సమస్యనైతే ఎదుర్కొంటున్నానో అదే నాకు చెప్తుంది. ఏంటి ఈమె నా ప్రాబ్లం నాకు చెప్తుంది ఏంటి అని అనుకున్నప్పుడు ఈ ప్రశాంత్ మేడం చెప్పిన పాయింట్ నాకు గుర్తుకొచ్చింది అనమాట. అవును, నాకున్న సమస్య సేమ్ అదే సమస్యతో నీ దగ్గరికి ఎవరో ఒకళ్ళు వస్తారు, వాళ్ళకి హెల్ప్ చేయమన్న మాట నాకు గుర్తుకొచ్చి వెంటనే ఆమెకి వెంటనే హెల్ప్ అనేది చేశానండి. అప్పుడు నేను చాలా రిలీజ్ కూడా అయ్యాను. చాలా ఆశ్చర్యం వేసింది, అవునా విశ్వ నియమాలు ఈ రకంగా ఉంటాయా అనేసి. నాకు అప్పట్లో నేను క్లాసెస్ కూడా స్టార్ట్ చేసిన కొత్త, నేను అప్పుడు ఇంకా నేను ధ్యానంలో మాస్టర్స్ అని పట్టుకోగలిగాను అనమాట. అలాగే మనం ఆ సేవ ఏంటంటే నిష్కామంగా వాళ్ళకి చేస్తే మనకేం వస్తుందని కూడా మనం తోటి వారికి సహాయం చేయాలి కానీ సేవ చేయాలి కానీ మనం ఆశించకూడదు. తిరిగి మనం ఎటువంటి ఆశించకుండా మనం సేవ చేయాలి. మనకి గుళ్ళో అన్నదానాలు చేస్తూ ఉంటారు, కానీ పుణ్యకార్యాలు కూడా చేస్తూ ఉండాలి. ఎందుకంటే ఈ సేవ మనకి భోజనాలు పెడతా ఉంటారు గుళ్ళల్లో, అన్న సంతర్పణలు, సమారాధనలు, భజనలు జరుగుతూ ఉంటాయి. వాటిలో కూడా మనం పాల్గొంటూ ఉండాలి. ఎందుకంటే మనం చాలా రకాలైన కర్మలను మనం తెచ్చుకుంటూ ఉంటాం, వాటి నుంచి కూడా మనం రిలీజ్ అవుతా ఉంటాం. ఎందుకంటే ఇక్కడ సేవ చేసే వారి కర్మలు స్వల్పంగా వచ్చి వెళ్ళిపోతాయి ఉంటాయి. ఎలా అంటే మామూలు జీవితంలో ఏమవుతుంది, ఈ సేవ చేయని వాళ్ళ జీవితంలోనూ మామూలు జీవితంలో ఉంటే చిన్న విషయాలు కూడా పెద్దగా గోటుతో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకుంటాం. కానీ ఈ సేవా జీవితంలోని గొడ్డలతో పోవలసిన దాన్ని కూడా గోటుతో పోతుంది అనమాట. అంత సునాయాసంగా మనం ఆ ప్రాబ్లం నుంచి మనం బయటకు రాగలుగుతాం. ఇక్కడ బాధ్యతాయుతమైన కర్తవ్యంలోని మనకి శ్రీరామచంద్రుడు గురించి మనం చిన్న చిన్న కథ తెలుసుకుందాం. శ్రీరామచంద్రుడు సీత కోసం ఈ లంకకి వెళ్ళవలసిన సమయంలో అక్కడికి వస్తాడు కిష్కింధాకాండలో. అక్కడికి వచ్చిన తర్వాత దారి కనిపించదు. అప్పుడు ఆంజనేయ స్వామి సలహా ఇస్తాడు, ఎలాగా నేను సీతని లంకకు వెళ్ళి లంకలో ఉన్న సీతని తీసుకురావడం ఎలాగా అన్నప్పుడు ఆంజనేయ స్వామి అంటాడు, ఇక్కడ సుగ్రీవుడు భార్య వాలి సుగ్రీవుని భార్యని చెరపట్టి తన గృహంలో ఉంచేసుకుంటాడు, ఈ రాజ్యమంతా తను ఆక్రమించేసుకుంటాడు. కాబట్టి నువ్వు సుగ్రీవుడికి నువ్వు సహాయం చేసి అప్పుడు ఈ వీళ్ళ సహాయంతో మనం వారధిని నిర్మిద్దామని చెప్పేసి అక్కడ ప్లానింగ్ అనేది ఆంజనేయుడు చెప్తాడు అనమాట. అప్పుడు వెళ్ళి వాలిని చాటుగా చంపి ఆ సుగ్రీవుడి యొక్క భార్యని తీసుకొచ్చి సుగ్రీవునికి ఇచ్చి సుగ్రీవునికి పట్టాభిషేకం చేస్తాడు. చేసిన తర్వాత ఇక్కడ శ్రీరాముడు అక్కడ హెల్ప్ చేస్తాడు సుగ్రీవునికి. ఎందుకంటే ఒకరికొకళ్ళు పరస్పర సహకారం చేసుకున్నప్పుడు ఇక్కడ కర్తవ్యం ఏదైతే కర్తవ్యం ఉందో ఆ కర్తవ్యంలో ఒకరికొకళ్ళు పరస్పర సహకారం చేసుకుని ముందుకు వెళ్ళాలి. అంతేగాని ఒకరికి మనం చేస్తే ఏమొస్తుంది మనకి అన్న థాట్ అనేది ఉండకూడదు.
ఇక్కడ కర్మని అలా రిమూవ్ చేసుకున్నాడు. సేమ్ తను కూడా భార్యా వియోగంతో ఉన్నాడు. అక్కడ సుగ్రీవుడు భార్యా వియోగంతో ఉన్నప్పుడు సహాయం చేశాడు, అక్కడ కర్మని రిమూవ్ చేసుకున్నాడు. ఈ బాధ్యత మన కర్తవ్యంలోని మన జీవితంలో ఏమిస్తుంది? వెలుగునిస్తుంది. మనకి చాలా కర్మలు ఉంటాయి కదండి, వాటిని ఇలాగా ఈ ధర్మ ఎలా క్లీనప్ చేసుకోవాలని అంటే ధర్మ ప్రచారం చేయాలి, ఇలా మనకి ధ్యాన ప్రచారం చేయాలి. మనకి నాన్ వెజ్ తినకూడదు, మాంసాహార ర్యాలీలు, ధ్యాన ప్రచారాలు, ధర్మ ప్రచారాలు, ఇలాంటివన్నీ మనం చేస్తూ ఉండాలి. అంతేగాని అంటే మనం చేయకుండా ఉన్నట్టయితే మనది అకౌంట్లో అలాగే ఉంటుంది. కానీ మన తరగాలి, మన కర్మలు తరగాలి అని అంటే ధర్మ ప్రచారం, ధర్మం కోసం కూడా మనం కృషి చేస్తూ ఉండాలి. మనం ఆ రకమైన సేవ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అది మనకు మన ముందుకి ఏ సేవ వచ్చినా సరే, మన ముందుకి ఏ కారణం లేకుండా ఏ సేవ మన ముందుకు రాదు. వచ్చింది అని అంటే మనం ఖచ్చితంగా చేసినప్పుడు మన కర్మలు తొలుగుతాయి అనమాట. ఆ పాయింట్ని పట్టుకోవాలి మనం. ఎప్పుడైతే మనం ఆ సేవలో మనం ముందుకు వెళ్తామో మన కర్మ అది బ్యాలెన్స్డ్ అవుతుంది అనమాట. ఆ కర్మ త్రాసులో మనకి ఈ పుణ్యం అనేది త్రాసులో బ్యాలెన్స్ అయ్యి ఈ కర్మ నుంచి మనం రిలీజ్ అవుతాము. ఇక్కడ శ్రీరాముడిది డిజాల్వ్ అయింది కదా, మార్గం ఏర్పడింది. మార్గం ఏర్పడి ఈ వీళ్ళు వానర సైన్యం అంతా కూడా వారధిని కట్టడానికి అంటే హనుమంతుడు వెళ్తాడు, వెళ్ళి ఆ అమ్మవారిని చూడడం ఇవన్నీ జరుగుతాయి కదా. మనకి అన్ని కథలు ఇవన్నీ కూడా మనకి తెలిసినవే. ఎందుకంటే ఇక్కడ సాల్వ్ అవడానికి మార్గం ఏర్పడింది, సుగ్రీవుడికి హెల్ప్ చేశాడు కాబట్టి పరస్పర సహకారం చేసుకున్నారు. అందుకని కర్తవ్యం ముందుకు వెళ్ళింది అనమాట. కర్తవ్యం వైపు ఒకరికొకరు పరస్పర సహకారం చేసుకుని కర్తవ్యం వైపుకి వెళ్ళాలి. అందుకని మనం ఏం నా కోసం నేను చేసుకుంటున్నాను అన్న మాట మనం మర్చిపోకూడదు. ఇప్పుడు నేను క్లాస్ చెప్తున్నానండి, క్లాస్ చెప్తున్నాను. ఇప్పుడు మానస మేడం గురించి చెప్తున్నానా, ప్రశాంత మేడం గురించి చెప్తున్నానా, లేదంటే తులసి మేడం గారి గురించి ఏమైనా చెప్తున్నానా? ఎవరి గురించి కాదు కదండి, మీ గురించి కూడా నేను కాదు, నా కోసం, నా ఆత్మ ఉన్నతి కోసం నేను చెప్తున్నాను. నా కోసం నేను, నా ఎదుగుదల కోసం నేను చెప్తున్నాను, నా జ్ఞానాన్ని నేను విస్తారం చేసుకోవడం గురించి చెప్తున్నానే తప్ప నేను ఏదో ఆశించి చెప్పడం లేదు. ఇక్కడ కొంతమంది అడుగుతున్నారు అనమాట అండి, మీరు క్లాసులు చెప్తారు కదా, మీకు మనీ ఎంత, శాలరీ ఎంత అని అడుగుతున్నారని విచిత్రంగా. నాకు నవ్వు వస్తుంది అనమాట, ఇదేంటి ఇలా అడుగుతున్నారేంటి, అది అలాంటిదేం లేదు, నేను ఆ ఎదుగుదల కోసం నేను చెప్తున్నానే కానీ క్లాసులు నేనేమి ఆశించను. నేను కూడా నా మాస్టర్స్ కూడా నేను ఈ రోజుకి నేను ఒక్క రూపాయి కూడా నేను ఇవ్వలేదు, నా నుంచి కూడా వాళ్ళు ఆశించరు.
నేను ఎవరి నుంచి నేను ఆశించను. ఇది కేవలం నా ఆత్మ ఉన్నతి కోసమే, నా గురించి నేను క్లాసులు నా గురించి మాత్రమే నేను చెప్పుకుంటున్నానని నేను చెప్తున్నాను. ఖచ్చితంగా నేను అలా చెప్పగలుగుతున్నాను అనమాట అండి. ఇది నా బాధ్యత, ఇది నాకు ఆ మేడం ఇచ్చారు, నా చెప్పడం నాకు బాధ్యత. దీని నుంచి తప్పించుకోవడం గురించి కూడా నేను ఆలోచించను. నాకు ఒక భాగ్యంగా నాకు ఫోను సిగ్నల్ పనిచేయాలి, సిగ్నల్ ఒకటే ప్రాబ్లం అవుతుంది, లేదంటే నాకు అసలు ఎటువంటి డౌట్ ఉండదు, నేను ఖచ్చితంగా నేను చెప్పగలుగుతాను, నేను చెప్తాను అనేసి ఒక నమ్మకం అనమాట అండి. అది నాకు బాధ్యతగా తీసుకుంటాను దీన్ని. ఎందుకంటే మనకి మాస్టర్స్ ఒక పనిస్తారు, కొన్ని మిస్ అవుతున్నాను. ఎందుకంటే క్లాసులు వినడం కూడా నా బాధ్యతే, కానీ మిస్ అయిపోతున్నాను. కరెక్ట్ టైంకి నాకు కస్టమర్స్ రావడము, లేదా నేను అర్జెంట్ పని మీద బయటకు వెళ్ళడము, కొన్ని కొన్ని నాకు అడ్డంకులు వచ్చేస్తున్నాయి. కొన్ని మాస్టర్ ఒక పని ఇచ్చారు, నేను అది ఈ రోజుకి వచ్చి నేను చేయలేకపోయాను. అది కూడా నేను అనుకుంటున్నాను, అయ్యో నేను అది కూడా చేయలేకపోతున్నాను, వర్క్ బాగా హెవీ అయిపోయింది కదా, నేను వర్క్ నే తగ్గించుకోవాలి, కానీ పని ఈ సేవను మాత్రం నేను తగ్గించుకోకూడదు. కావాలంటే వర్క్ తగ్గించుకోవచ్చు, ఈ పని కన్నా ఆ పని ఎక్కువ కాదు కదా అని నేను ఒక ఆలోచనలో ఉంటాను అనమాట అండి. ఇంకా ఇంకా నేను ముందుకు వెళ్ళాలి, నేను ఈ సేవా మార్గంలోనే నేను బాధ్యతగా నేను తీసుకోవాలి, నేను దీన్ని, ఎందుకంటే కర్తవ్యం దైవమాన్నికం, ఇది నా కోసం నేను భగవంతునికి చేసే సేవగానే నేను చూస్తాను. ఇది జీవాత్మకి ఇది శక్తి అనమాట. ఇదే జీవాత్మ శక్తి అంటే ప్రతి మన ఆత్మలో అన్ని కూడా క్లీన్ చేస్తది, మనలో ఉన్న నెగిటివ్స్ అన్ని బ్లాక్స్ అన్ని కూడా క్లీన్ చేస్తది అనమాట. మన ఆత్మ ఉన్నతి కోసం ఈ సేవని మనం ఖచ్చితంగా మనం చేయాలి, మన బాధ్యతగా తీసుకోవాలి దీన్ని. ఇక్కడ పాండురాజు ఎగ్జాంపుల్ కి పాండురాజు ఉన్నాడు. పాండురాజు ఒక రోజు అడవికి వెళ్తాడు. మనం ఈ క్లాసుల్లో రొటీన్ గా వింటున్నాం దీన్ని, కానీ ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క కోణంలో నుంచి మనం వింటున్నాం దీన్ని. రెండు లేడులు అక్కడ సంసార జీవితం చేస్తున్నప్పుడు ఇతను కొట్టి చంపేస్తాడు. చంపేసిన తర్వాత అది దాని యొక్క బాధ చూసి అతని మనసు చాలా పరితపిస్తుంది. అయ్యో నేను ఇటువంటి సిచ్యువేషన్ లో నేను చంపేనా, అసలు రాజులంటే వేట చెయ్యాలా, అంత అవసరమా అని చెప్పేసి తను తను ప్రశ్నించుకొని తనలో తను రియలైజేషన్ అయ్యి వాటిని ఎలా దూరం చేశానో నేను అలా దూరంగా ఉంటాను, నా సంసార జీవితానికి నేను దూరంగా ఉంటానని చెప్పేసి అతను దూరంగా ఉండి అడవుల్లోకి వచ్చేస్తాడు అనమాట భార్యలను తీసుకొని. మరి అతను ధర్మంలో ఉన్నాడు. అలాగే అక్కడ ఏంటంటే జీవహింస చేయకూడదు అనేది కూడా అతను ప్రచారం చేశాడు. జీవాలను చంపకూడదు, ఎందుకంటే అవి మనలాంటి జీవాలే కదా, జీవహింస చేయకూడదని చెప్పేసి అతను ఒక నియమం పెట్టుకొని అడవిలో ఉన్నప్పుడు మరి గొప్ప పుత్రులు కలిగారు. దైవాంశ సంభూతులు అక్కడ పంచపాండవులు అనేది ఆయనకి కలగడం జరిగింది. ఇప్పుడు ఆయన గురించి పాజిటివ్ గానే మనం అందరం ఇంతకాలం వరకు కూడా మనం చెప్పుకుంటున్నాం అని అంటే అతని ధర్మనిరతే కదా మనం చెప్పుకుంటున్నాము. అంటే అతను కేవలం బాధ్యతాయుతమైన కర్తవ్యంలో ఉన్నాడు. ఇక్కడ రెండవది ఏంటంటే కర్తవ్యంలో బాధ్యత. కర్తవ్యంలో ఎప్పుడు కూడా మనం బాధ్యతగా ఉండాలి. మనం ఇప్పుడు రాముడు వారధిని నిర్మిస్తా ఉంటాడు. వారధిని నిర్మిస్తా ఉన్నప్పుడు సుగ్రీవుడు, మనం ఎగ్జాంపుల్ మనం చెప్పుకుందాం, భౌతిక పరంగానే చెప్పుకుంటాం. ఏదో ఒక పని తగులుతుంది మనకి, ఖచ్చితంగా మనం చెయ్యాలని అనుకున్నప్పుడు కొన్ని ఒక్కొక్కసారి మోటివేషన్ వస్తుంది, ఖచ్చితంగా పని చెయ్యాలి, ఇన్ టైం చెయ్యాలి. ఇన్ టైం చేయాలన్నప్పుడు ఒక్కొక్కసారి బద్ధకం వస్తాయి, మళ్ళీ మనం మన వెనక్కి వచ్చేస్తాం. లేదా ఎవరో ఒకళ్ళు వస్తారు, ఒరే అది నీ వల్ల అవుతుందా, నీకు ఎందుకు వచ్చిన పనులు, నువ్వు కుదురుగా ఉండకుండా ఎందుకు అది నీకు అవసరమా అది అని ఇలాంటి పుల్లలు పెట్టినప్పుడు మనం వెనక్కి వచ్చేస్తూ ఉంటాం. అలాగా సుగ్రీవుడు కూడా ఆ వారధి కడుతున్నాడు. రాముడు ఈ వానరులు అందరూ కలిపి వారధి కడుతున్నప్పుడు సుగ్రీవుడికి కొంచెం డిమోటివేట్ అవుతాడు. అయ్యి ఆ దగ్గర దగ్గర చాలా రోజులు ఆ యొక్క వారధి విషయమే మర్చిపోయి, ఎప్పుడైతే భార్య తన దగ్గరకు వచ్చిందో, ఎప్పుడైతే రాజ్యం వచ్చేసిందో వెనక్కి వచ్చి రాజ్యభోగాల్లో మునిగిపోయి సుగ్రీవుడు తన కర్తవ్యాన్ని మర్చిపోతాడు. అప్పుడు లక్ష్మణుని పంపుతాడు రాముడు, వెళ్ళి సరిగ్గా చెప్పు అని చెప్పేసి. అప్పుడు లక్ష్మణుడు వచ్చి వాలినే చంపాడు, ఎంతో శక్తివంతమైన వాళ్ళనే చంపగలిగిన రాముడు నిన్ను లేపేయడం పెద్ద లెక్కేం కాదు, నువ్వు చేస్తానన్న పనిని మధ్యలో విడిచిపెట్టడం అనేది క్షమించరానిది, వచ్చి కర్తవ్యంలో పాల్గొను, నువ్వు చేయవలసింది చెయ్యి అని చెప్పేసి హెచ్చరిస్తాడు అనమాట అండి. అంటే ప్రతి పని కూడా మనం మొదలు పెట్టామా విడిచిపెట్టకుండా సాధించాలి. అది మన కర్తవ్య దీక్ష. మనం ఈ ఆధ్యాత్మిక విషయాల్లో కూడా మనం కొన్ని కొన్నిసార్లు మిస్ అయిపోతున్నాం. మనం మిస్ అవ్వకుండా మనం దాన్ని నెరవేర్చగలగాలి, మనం కర్తవ్యంగా తీసుకోవాలి. ఇదంతా మన కర్తవ్యం, మనం చెయ్యాలి. మా మేడం ఏదేదో చెప్తున్నారు, మనకి ఇంట్లో బోల్డని పనులు ఉంటున్నాయి కదా, నేను ఈ నా డ్యూటీ నేను చేసుకోవాలి, నా పిల్లలకి చేసుకోవద్దా, ఆవిడకి ఏంటి, ఆవిడ ఏదో క్లాసులు ఇచ్చేస్తారు, మనం ఇవన్నీ ప్రిపేర్ అవుద్దానంటే ఆవిడ ఎదుగుదల కోసమా మన ఎదుగుదల కోసమా? మన ఎదుగుదల కోసమే ఆవిడ చెప్తున్నారు కదా. ఇంకా మనం ఆవిడకి thanks చెప్పాలి. మనం ఎంత ఎదిగామో, మనం ఎంత ఆలోచించగలుగుతున్నామో, ఇది వరకు ఉన్నంత స్ట్రెస్ మనలో ఉందా? ఏ సిచ్యువేషన్ ఎదురైనా సరే మనలో ఒక ఆలోచన కలుగుతున్నది అని అంటే మనం ఎదిగామా లేదా, దానికి కారణం ఆమె కదా. మరి మనం ఆమె చెప్పింది మనం నెరవేర్చినప్పుడు, మన మాస్టర్ మనకి ఇచ్చినది మనం బాధ్యతగా నెరవేర్చినప్పుడు అది మన మంచికే.
అది పక్క వాళ్ళ మంచికో సమాజం మంచికో కాదు, అది భగవంతునికి మనం చేసే సేవగానే మన నిష్కామంగా మనం చేయాలి. అది మనం బాధ్యతగానే తీసుకోవాలి, కర్తవ్యం అది. మన కర్తవ్యాన్ని మనం గుర్తు చేస్తూనే ఉంటారు మాస్టర్స్, మనం గుర్తు చేస్తూనే ఉంటారు. కానీ మనం ఒక్కొక్కసారి డిమోటివేట్ అయిపోతా ఉంటాం పరిస్థితుల దృష్ట్యా, లేదంటే హెల్త్ రీత్యా. కానీ వాటిని దాటుకుంటూ మనం ముందుకు సాగిపోయినప్పుడు మన ఆత్మ ఉన్నత స్థితికి చేరుకుంటుంది. ఇక్కడ ఎప్పుడైతే లక్ష్మణుడు వార్నింగ్ ఇచ్చాడో మళ్ళీ అక్కడ వారధి కట్టడంలో నిమగ్నం అయిపోతాడు సుగ్రీవుడు. అలా మనకి మాస్టర్స్ కూడా మనకి వార్నింగ్లు ఇస్తూ ఉంటారు, నువ్వు ఇది చెయ్యి అది చెయ్యి అని చెప్పి. ఎందుకు? మన మీద ప్రేమ కొద్దీ. మాస్టర్స్ పైన ఉన్న మాస్టర్స్ కూడా మనకి చాలా గైడెన్స్ ఇస్తారు, మనకి డ్రీమ్స్ లో కనెక్ట్ అవుతా ఉంటారు మాస్టర్స్. ఇక్కడ ఉన్న మాస్టర్స్ మనల్ని మోటివేట్ చేస్తూ ఉంటారు. ఇవన్నీ మనం ఆలోచించాలి, మన కోసం వాళ్ళు చేస్తున్నారు కదా, మనం అర్థం చేసుకొని మనం ముందుకు వెళ్ళాలి, మన ఆత్మ ఉన్నతికి మనం ఉపయోగించుకోవాలి. ఇవన్నీ కూడా మన అదృష్టం ఇదంతా. అంతేగాని అయ్యో మన నసగా మనం ఫీల్ అయితే మనం ఏమి ఎదగం, మనకే నష్టం అది. కాబట్టి మనం కర్తవ్యాన్ని వదలకూడదు. అది చేస్తేనే దైవమాహ్నికం అవుతుంది. దైవమాహ్నికం అవ్వాలి అని అంటే కర్తవ్యాన్ని ఎట్టి పరిస్థితిలోనూ వదలకూడదు. నెరవేర్చేదాకా కూడా మనం నిద్రపోకూడదు, నిద్రపోకుండా మనం చెయ్యాలన్నమాట. ఇంకా లాస్ట్ గా చిన్న కథ చెప్పుకొని మనం క్లాస్ ముగించేద్దాం మాస్టర్స్. సమర్థ రామదాస్ కథ. సమర్థ రామదాస్ కి 20 మంది శిష్యులు ఉంటారు. సమర్థ రామదాసు కాశీ ప్రయాణం అవుతాడు. కాశీ ప్రయాణం అవుతే 19 మంది శిష్యులు అంటే మొత్తం తలుపులు వేసేసి ఆశ్రమానికి వెళ్తే మళ్ళీ ఆశ్రమంలో ఉన్న రాముడు ఉపవాసంతో ఉంటాడు. ఎవరో ఒకళ్ళు ఉండండి అని అంటే ఒక శిష్యుడు నేను ఉంటానండి, నేను ఇక్కడ ఉంటాను, రాముడి నేను వండి పెట్టుకుంటాను, నైవేద్యాలు అవి వండి పెడతాను అని చెప్పేసి నేను నైవేద్యాలు అవి వండి పెడతా అని చెప్పి అంటే మిగతా 19 మంది శిష్యులతో సమర్థ రామదాసు వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఇక్కడ ఒక రోజు ప్రసాదం వండి పెడతాడు, తినడు. రాముడు, లక్ష్మణుడు, సీత, ఆంజనేయ స్వామి రారు. రెండో రోజు ఉపవాసం ఉండి వస్తాడు, ఉంటాడు, ప్రసాదం పెడతాడు, కానీ తినడు. మళ్ళీ మూడో రోజు, ఆ రోజు బాగా నీరసపడిపోతాడు. అంటే రాముడు తినకపోతే నేనెందుకు తినాలని చెప్పి ఈ భక్తుడు కూడా, ఈ శిష్యుడు కూడా తినడం మానేస్తాడు అనమాట. మొత్తం తినకపోయేటప్పటికి నీరసపడిపోతాడు. నాలుగో రోజు వంట చేసే పరిస్థితే లేదు. ఐదవ రోజున అతను నీరసంతో ఇంకా చనిపోయే స్థితికి వచ్చి ఆ ప్రసాదం తీసుకొచ్చి, రామా నువ్వు తినకపోతే కనుక నీ ఇష్టం, నేను చనిపోయేలాగా ఉన్నాను, ఏదైనా నీ ఇష్టం అనేటప్పటికి ఎప్పుడైతే నిష్కల్మషంగా, మాస్టర్స్ వినిపిస్తుందా?
కాలు వచ్చి కట్ అయిపోతుంది.
Okay ma'am.
వినబడుతుంది, వినబడుతుంది, చెప్పండి.
ఎప్పుడైతే భక్తుడు నిష్కామంతో ఎప్పుడైతే ఆ ప్రసాదాన్ని అలా పెట్టాడో ఎటువంటి భగవంతుడు వెంటనే వచ్చేస్తాడు అనమాట. తన భక్తుల్ని పరీక్షిస్తాడు. కానీ వెంటనే వచ్చేసారు. రాముడు, లక్ష్మణుడు, సీత వచ్చి ఆ ప్రసాదాన్ని తింటా ఉంటారు. అప్పుడు మీరు ఎక్కడికి వెళ్తారు? వెళ్ళిపోతా ఉంటారు. వెళ్ళిపోతా ఉంటే మీరు ఎక్కడికి వెళ్తారు? నా గురువు గారు వచ్చేంత వరకు కూడా మీరు ఇక్కడనే ఉండాలి. నేను వండిన ప్రసాదాలన్నీ మీరు తింటూనే ఉండాలి అని అనేటప్పటికి అతని భక్తి తత్పరతకి వాళ్ళు ముగ్ధులైపోయి సరే మేము ఇక్కడనే ఉంటామని అంటారు. అప్పుడు ఒక రోజు వండి పెడతారు. రెండో రోజు శ్రీరాముడి దగ్గరకు వచ్చి, అయ్యా సీతమ్మ వారు ఉంది కదా, ఒకసారి వంటల్లో సహాయానికి రమ్మనండి అని అంటే సీతమ్మ వారు కూడా వెళ్ళి వండుతుంది. ఆ తర్వాత ఆ ప్రసాదం అమ్మవారు వండడం, వీళ్ళందరూ తినడం, అలా కొద్ది రోజులు జరుగుతుంది. మళ్ళీ లక్ష్మణుడు ఖాళీగానే ఉన్నాడు కదా, కట్టెలు కొట్టుకుని తీసుకురమ్మంటాడు. ఇతని భక్తిని చూసి వాళ్ళందరూ మెచ్చుకుని భక్తులు ఏం చెప్తే చేద్దామా అన్నట్టుగా వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తా ఉంటారన్నమాట అండి. అప్పుడు తర్వాత ఓ రోజున సీతమ్మ వారు ఏం చేస్తదంటే మంచిగా పాయసం వండి పెడుతుంది. వండి పెట్టిన తర్వాత అది టేస్ట్ చూస్తే చాలా రుచిగా ఉంటుంది అనమాట. అబ్బాయి ఇది మా గురువు గారికి టేస్ట్ చూపిస్తే, రుచి చూపిస్తే ఎంతో మెచ్చుకుంటారు, చాలా అద్భుతంగా చేసింది అమ్మవారు, ఈ విషయం చెప్పాలి, ఎలా వెళ్ళాలి, ఎక్కడో కాశీలో ఉన్నారు, వీళ్ళేమో నాసిక్ లో ఉంటారు అనమాట, అక్కడి వరకు నేను ఎలా వెళ్ళను అని అంటే అప్పుడు ఆంజనేయ స్వామిని నువ్వు నన్ను భుజాల మీద ఎక్కించుకొని నా గురువు గారి దగ్గరికి తీసుకెళ్ళు అని అంటాడు అనమాట. అప్పుడు ఆ అమాయకమైన భక్తుడి కోరిక ఆంజనేయ స్వామి తీర్చి అతన్ని భుజాల మీద ఎక్కించుకొని కాశీలో ఉన్న గురువు గారి దగ్గర దింపుతాడు అనమాట. అక్కడ గదిలోకి వెళ్ళి, గురువు గారు నేను ప్రసాదం తెచ్చాను, వేడివేడిగా ఉంది, కాలిపోతుంది, తినండి అని. ఓరి బడవా, నిన్ను ఆశ్రమంలో ఉండమంటే నా వెనకాలే వచ్చేసావా నువ్వు, వేరే పక్క గదిలో ఉండి వండుకొని తీసుకొచ్చేసావు నువ్వు, నా దగ్గర వేషాలు వేయకు, అక్కడ ఉన్న శ్రీరామచంద్రుడు నా ఉపవాసం ఉండిపోతున్నాడు, అని చెప్పి తిడతాడనమాట. లేదు నేను అక్కడి నుంచే వచ్చానని అంటే, ఇదేంటి వేడివేడిగా ఉంది, ఇది ఎలా తెచ్చావని అనేటప్పటికి బయటికి రండి ఆంజనేయ స్వామి నన్ను తీసుకొచ్చాడని అంటే అక్కడికి బయటకు వచ్చేటప్పటికి ఆంజనేయ స్వామి కనిపిస్తాడు అనమాట. అంటే మనం ఎప్పుడైతే సేవలో ఉంటామో ఆ యొక్క మాస్టర్స్ అందరూ కూడా మనకు సేవ చేయడానికి వాళ్ళు రెడీగా ఉంటారు. అది మాత్రం మనం గుర్తు పెట్టుకోవాలి. ఏదో వాళ్ళ కోసం చేసాము వీళ్ళ కోసం చేసాము అని చెప్పేసి మనం అనుకోకూడదు. ఇక్కడ ఒక చిన్నది చెప్తానండి. నేను చూస్తున్నా చాలా గుళ్ళ దగ్గర ఒక ఎగ్జాంపుల్ కి వినాయక చవితి జరుగుతుందండి. ఆ రోజు నిమజ్జనం అవుతుంది. ఆ రియల్ ఇన్సిడెంట్స్ చాలా చోట్ల జరుగుతున్నాయి, మీరు కూడా గమనించండి. కొంతమంది ఉన్నారు, వాళ్ళ కమిటీ మెంబర్స్ అన్నమాట. వాళ్ళు ఏం చేస్తారంటే మార్నింగ్ వెళ్తున్నారు, దేవుడి సేవ అని చెప్తున్నారు. దేవుడి సేవ అని చెప్తున్నారు కానీ తెల్లవారుజామున వెళ్ళి అక్కడ వంటలు ఊరేగింపుకి అంత బాగానే చేస్తున్నారు. చేసిన తర్వాత వాళ్ళ కుటుంబాలు అక్కడికి వెళ్ళి ఆ యొక్క పల్లకిని మొయ్యాలి అని అంటే ఆ కమిటీ మెంబర్స్ ఫ్యామిలీ మెంబర్సే ఆ పల్లకిని మోయడం. అక్కడ ఏదన్నా పెత్తనం చేయాలంటే వాళ్ళే చేయడం, వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇవ్వడం. అంటే అక్కడ వాళ్ళ అజమాయిషీని ప్రదర్శించడం కోసమే సేవ చేస్తున్నారు. అది ఎంతవరకు సేవ అవుతుంది? అది సేవ ఎప్పటికీ కాదు. అక్కడ అజమాయిషీ కోసమో, ప్రసాదాల కోసమో, లేదంటే పెత్తనం కోసమో దేవుడికి సేవ చేస్తున్నాం, తెల్లవారుజామున వెళ్ళాము, నిమజ్జనం అయ్యేంత వరకు మేము అక్కడే తిరుగుతున్నాం అని అంటే అది ఎంతవరకు కరెక్ట్? నువ్వు నిష్కామంగా చెయ్యి భగవంతునికి సేవ. నీ కుటుంబానికి నలుగురిలోనూ ప్రతిష్ట కోసం నిన్ను నువ్వు ఎక్కువ చేసుకోవడం కోసము అలాంటి సేవలు అది కరెక్ట్ కాదు అని అనిపిస్తది. ఇది ఎంతవరకు నిజమా? అది మీ చుట్టుపక్కల మీరు గమనించండి. నేను చాలా గమనించాను, చాలా కుటుంబాల్లో జరుగుతుందండి ఇది. మిగతా వాళ్ళనేమో ఓన్లీ చందాలు ఇచ్చి పక్కన ప్రేక్షకుల్లా వాళ్ళు చేసేదంతా చూడడమే భక్తుల పని, ఇలాగే ఉంటుందన్నమాట. ఇది ఎప్పటికీ కూడా కర్తవ్యంలోకి, దైవ మహనీయంలోకి రాదు. మనలో ఎవరైనా ఉన్నారేమో, మన ధ్యానంలో ఎవరైనా ఉన్నారేమో వెంటనే కరెక్షన్ చేసుకోండి, మీలో మీరే కరెక్షన్ చేసుకోండి. ఇది మాత్రం నా క్లాస్ ద్వారా నేను చెప్పాలని అనుకున్నాను. Thank you master, thank you so much.